రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత. రామామానుష వేష వినోద కమారీ వినుతాంబుజపాల, నా మాటలు గైకొని నీవిప్పుడే నారాయణ నన్నేలుకరాద, రామ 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 సీత. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు. ఈ డిసెంబర్ నెల, జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి. ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది. అందులో ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ నెల 8వ తారీఖు గుంటూరు రామనామ క్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి. అది 86 సంవత్సరాల నుంచి హరే రామనామం అనర్గళంగా అహోరాత్రాలు 24 గంటలు 86 సంవత్సరాలు జరిగింది. రామనామ క్షేత్రం, రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క మొలిచి వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామ క్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో 4వ పాదంలో రామచంద్రమూర్తి పుట్టాడు. కాబట్టి ఆ రామనామ క్షేత్రంలో ప్రతి నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు, సమస్యలు, జీవితంలో తీరని సమస్యలు, డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళి తీరాలి. కారణం ఏంటంటే ఓ 25 ముంగీసలో 25 సర్పాలు ఉన్నాయి. పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే, సర్పాన్ని మరి ముంగీసి చంపలే, ఎవరిని సర్పం కాటు వేయలే. అది మహాపుణ్యక్షేత్రం. ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి. కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది. అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు. ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం. ఈ క్షేత్రంలో రామకుడి ఉత్సవాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది. అందుకే ఒక పద్యం చెబుతా నేను. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయనచు పిలతునో శ్రమ చేత పిలువలేను, నాటికి పుడె చేతు నీ నామ భజన తలచదను చెవుల వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి అయిన రోజు. తెల్లవారుజామున స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెంబడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే బ్రహ్మ ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాస ఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను. మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మార్గశిర మాసం. మంచి మార్గాన్ని చూపించేది మార్గశిర మాసం. మరి ఈ మార్గశిర మాసంలో భాగవత పారాయణ విశేషం. భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతం. కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామ స్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను. కానీ మా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని, మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను.
ఆయన్ని అందరికీ చూపించాలి. ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి. అది వింటే అందరికీ చాలా మంచిది. కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు. ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పింది మొత్తం వినపడాలి, కనపడాలి. 2026 సంవత్సరం డిసెంబర్ నెల మొట్టమొదటి రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశికి కుజుడు అధిపతి. ఈ రాశికి చెప్పాలి అంటే గురువు, రాహువు, బుధుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. దీనివల్ల వచ్చే ప్రయోజనం మీకు ఎంత వస్తుందనేది కాదు, ఎంత వచ్చినా వచ్చింది జమ పడుతుంది, ఖర్చు పడదు. ఏదైనా మీకు ఇంతకుముందు రావాల్సినవి బ్లాక్ అయింది, ఏదైనా ఇల్లు ఆక్రమణ చేసి కబ్జా చేసి కానీ, కోర్టులో ఆస్తులు స్వాధీనం చేసుకొని దావా చేస్తున్నది కానీ, అటువంటివి కూడా మీకు రావటానికి మంచి అవకాశం ఉన్నది. వ్యాపారం బాగుంది. గురువు వల్ల విద్యలో మంచి ర్యాంకులు రావటం, ఉద్యోగం రావటం, విదేశాలకు వెళ్ళటం, ప్రమోషన్ రావటం, ఇవన్నీ కూడా జరగటానికి బాగా అవకాశం ఉంది. డబ్బు రావటానికి, వ్యాపారం సాగటానికి, విద్య సాగటానికి, ఉద్యోగం రావటానికి బాగుంది. కానీ ఈ రాశికి శని, రవి, కేతువు, కుజుడు ఈ 4, 5 శుక్రుడు, ఈ గ్రహాలు 5 గ్రహాలు బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు నేను చెప్పిన మంచి ఫలితాన్ని మీరు పొందాలి అనుకుంటే మీరు వెంటనే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. తర్వాత ఎప్పుడు కూడా మరి కలవు స్మరణాన్ముక్తి, ఈ కలియుగంలో రామనామ స్మరణ. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను, రాముడు కింద ఉన్నటువంటి ధ్యానంలో ఉన్న పరమేశ్వరుని చూపించాను. ఈ రామ అనే పేరుకు అర్థం ఏంటంటే నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయలో రెండో అక్షరం మా, రెండు కలిసి రామ అనేటువంటి పేరు పెట్టారు. అటువంటి ఈశ్వరుణ్ణి, రాముణ్ణి నేను ఎప్పుడు పూజిస్తూ ఉంటాను. ఈ నెల మొత్తం విష్ణు శివనామ స్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సమస్త దోషాలు పోయి మోక్ష మార్గం కలుగుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.